సో కొన్ని ప్రాబ్లమ్స్ పర్మనెంట్ అయిపోతాయి వాళ్ళకి.
ఓకే.
మనీ వస్తుంది, ప్రాబ్లమ్స్ రావచ్చు రాకపోవచ్చు, బట్ అది అన్నీ యాక్సెప్ట్ చేసి రావాలి.
సో ఓవరాల్గా అన్నీ డిసైడ్ అయ్యేసి రావాలి.
ఎందుకు ఆ టైం పీరియడ్ పడుతుందంటే ఆ 6 మంత్స్ దానికే. అంటే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీకు సమ్మతమేనా, ఏదో మనీ కోసం వచ్చేస్తారు, నీడి వాళ్ళు కూడా డబ్బులు అవసరమైన వస్తారు. సో మీకు ఇవన్నీ ఓకే అంటే రండి, సో ఈ కాంప్లికేషన్స్ రావచ్చు అట్లా అన్నీ చెప్పి వాళ్ళు ఎప్పుడైనా మైండ్ మార్చుకోవచ్చు అట్లా.
ఓకే. అండ్ ఇప్పుడు <clears throat> అండ్ ఇప్పుడు ఒక పాయింట్ అన్నారు, మనకి normal delivery అండ్ సిజేరియన్ జనరల్గా అయితే మీలాగా కౌన్సిలింగ్ చేసి ఇచ్చే కొంతమంది డాక్టర్స్ ఏమో నార్మల్ డెలివరీని ప్రిఫర్ చేస్తారు. పేషెంట్ కనుక సపోర్ట్ చేయగలదు, సో బేబీ వెయిట్ కూడా నార్మల్ డెలివరీకి తగ్గ వెయిట్ ఉంది అని అనుకుంటే. అయితే ఇక్కడ చాలామంది ఈ మధ్య కాలంలో డాక్టర్స్ కూడా ఈజీ ప్రాసెస్ అనుకుంటున్నారేమో తెలియదు, సిజేరియన్ ప్రిఫర్ చేస్తున్నారు. The same time వీళ్ళు కూడా పేషెంట్స్ కూడా మాకు ఈ ముహూర్తంకి మాకు బేబీ కావాలి, ఎక్కువైపోయింది.
<laughs> ఎక్కువైపోయింది.
సో వాళ్ళు కూడా సిజేరియనే ప్రిఫర్ చేస్తున్నారు. సో 50-50 ఛాన్సెస్, అంటే 50-50% ఉంది ఇక్కడ. బట్ ఓవరాల్గా చూస్తే సిజేరియన్ అయిన మదర్కి లాంగ్ టర్మ్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వెన్నుముక ఇది ఉంటుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటుంటారు. సో ఎంతవరకు ప్రిఫరబుల్ సిజేరియన్ అనేది, ఎంతవరకు ప్రిఫరబుల్?
నేను ఈ సెంటర్ పెట్టక ముందు ఒక ముస్లిం మెటర్నిటీలో చేశానండి. ఆల్మోస్ట్ 25 డెలివరీస్ నేను ఒక్కదాన్ని మేనేజ్ చేశాను. 25లో 20, 22 నార్మలే అయ్యేవి. సో ఆ 3 ఏదో ముందు ఆపరేషన్ అయిందని ఆపరేషన్ చేయడమో ఇంకేదైనా ప్రాబ్లం వల్ల చేసేవాళ్ళం. ఇప్పుడు రివర్స్ అనమాట, ఎక్కువ సిజేరియన్స్ అయిపోయాయి. ఎందుకంటారు, ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ఎంతో ట్రీట్మెంట్ ఇచ్చి బేబీని ఇస్తాం. ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చే ట్రీట్మెంట్ వచ్చే వాళ్ళే 30+ ఉంటారు. ఆటోమేటిక్గా వాళ్ళకి షుగర్ ఉంటాయి, బీపీ ఉంటాయి, ప్రెషియస్ ప్రెగ్నెన్సీస్, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. సో మనము నార్మల్ చేస్తాను, ఇదే చెప్తాను నేను, నార్మల్ చేస్తా, ఈ కాంప్లికేషన్స్ రావచ్చు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి పేషెంట్. ఓకే మేడం నేను వెయిట్ చేస్తాను పర్వాలేదు, మీరు వెయిట్ చేయండి చేయండి అలా ఉండరండి పేషెంట్స్. ఇప్పుడు పెయిన్స్ వచ్చాయంటే మదర్ వచ్చేస్తారు, మదర్ ఇన్లా వచ్చేస్తారు, పెయిన్ తట్టుకోవట్లేదు మేడం అయిపోవాలి ఏదో ఒకటి చేయండి, ఎలా చేస్తామండి? నార్మల్ అనేది అది న్యాచురల్గా జరగాలి. నార్మల్ డెలివరీనే మినిమం మనకు 20 hours to 1 day to 2 days పట్టచ్చు.
ఓకే.
ఆటోమేటిక్గా అది మనకు క్లోజ్ ఉంటుంది, గర్భసంచి మూతి ఇలా ఉంటుంది, అది బేబీ తల పట్టేంత స్లోగా డైలేట్ అవ్వాలి. 1 సెంటీమీటర్, 2, 3, 4, 5 అట్లా 10 సెంటీమీటర్స్ డైలేట్ అవుతుంది. 2-3 అవర్స్కి 1 సెంటీమీటర్ డైలేట్ అవుతుంది. నువ్వు ఎంతన్నా చేయండి అంతే డైలేట్ అవుతుంది, నార్మల్ ప్రాసెస్ అది. సో ఆ టైం మనకి ఇస్తే కదా నార్మల్ మనం ట్రై చేస్తాం. అసలు ఎవరికీ ఓపిక లేదు. మనం ఏదైనా కాంప్లికేషన్ చెప్పి ఇలా ఉంటుందండి, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఇంకా అప్పుడే నో చెప్పేస్తారు, వద్దు మేడం మేము తీసుకోము, సిజేరియన్ చేసేయండి. అసలు పేషెంట్సే తీసుకోవట్లేదండి, ఏదైనా కాంప్లికేషన్స్ తీసుకోవట్లేదు అసలు.
ఇప్పుడు ఏదైనా ఇట్లా ఉరితాడు వేసుకొని ఉంటారు, కార్డ్ వేసుకొని ఉంటారు, అది జనరల్గా అందరికీ ఉంటుంది, అది పెద్ద డేంజర్ కాదు.
అవును. అవును.
బట్ మనము స్కాన్లో ఉంది చెప్పాలి వాళ్ళకి, అంతే కదా, వాళ్ళ దగ్గర దాచకూడదు. ఇట్లా ఉంది, మనకు లోపల ఎలా ఉందో ఎలా తెలుసు? మామూలుగా ఒక కార్డు ఉండొచ్చు, రెండు ఉండొచ్చు. నేను రీసెంట్గా డెలివరీ చేసి 5 టైమ్స్ ఉంది కార్డు, ఆల్మోస్ట్ ఊరేసుకున్నట్టే ఉంది బేబీ, ఎలా బతికిందో కూడా తెలియదు అంత. మళ్ళీ పెయిన్స్ లేవు, ఏమీ లేవు. 2 వారాలు ఐసీయూలో ఉంది బేబీ, బతికింది. నేను నా లక్, పేషెంట్ లక్ అని చెప్పుకోవాలి. సో అలాగా స్కాన్లో ఏమి ఇచ్చారు, ఒకసారిని ఇచ్చారు. యాక్చువల్గా తెలియదు ఎన్ని రౌండ్లు ఉంది, ఎంత టైట్ ఉంది తెలియదు అనమాట. సో మనం పేషెంట్కి అది చెప్తాం.
ఓకే.
ఒక్కోసారి ఏమవుతుందంటే ఇది టైట్గా ఉందనుకోండి, డెలివరీ అయ్యే ప్రాసెస్లో ఇదేమో పైకి లాగుతుంది కార్డు, బేబీ కిందకి రావాలి. సో ఆల్మోస్ట్ మనకి హ్యాంగ్ చేసుకున్నట్టే, ఒక్కోసారి ఊపిరి ఆగిపోవచ్చు కూడా, స్టిల్ బార్న్స్ అంటారు, అలా కూడా జరుగుతుంది.
ఓకే.
డాక్టర్ చేయాలని చేయరు కదా, సో నా ప్రాసెస్లో అలా అవుతుంది, మనకి అయ్యేంత వరకు తెలియదు కూడా. సో అవన్నీ యాక్సెప్ట్ చేయరు పేషెంట్స్, అంత రిస్క్ వద్దు మేడం,
అయిపోవాలి మాకు తొందరగా.
అయిపోవాలి, సేఫ్గా అవ్వాలి, ప్రాబ్లమే రాకూడదు, పెయిన్స్ పడకూడదు, పెయిన్ ఉండకూడదు, సో బేబీ వచ్చేయాలి, అలా ఉంటుంది. ఇంకో ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు చాలామందిని కనేవాళ్ళు, 3 members, 4 members, 5 members. ఇప్పుడు ఏముందండి, ఒక్కరు, ఇద్దరు. అందుకే మేడం మేము రిస్క్ తీసుకోం, నేను ఒకటే ప్లాన్ చేస్తున్నాను, అదొకటి. ఇంకోటి ముహూర్తాలు డెలివరీస్ కామన్ అయిపోయాయి. 4 గంటల ముహూర్తం, 4 4 ముహూర్తం, 5 5 ముహూర్తం. ఇంకా డాక్టర్కి కూడా తప్పడం లేదు ఇప్పుడు.
సో పేషెంట్ రెడీగా ఉన్నప్పుడు సిజేరియన్ డాక్టర్ ఇంకా ఓకే.
ఇంకా ఏం చేస్తారు వాళ్ళు, రిస్క్ మనం తీసుకుంటేనే కదా మనం చేయగలము.
అవును. సో సిజేరియన్ చేస్తే వాళ్ళకి జనరల్గా ఒక 40 years తర్వాత నుంచి మేజర్ బ్యాక్ పెయిన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయని అంటారు.
అట్లా అసలు దానికి దీనికి రిలేషనే లేదు. యాక్చువల్ నేను చెప్పడం ఏంటంటే, నువ్వు అంత కష్టపడి normal delivery చేసి ఒక్క బేబీ ఏదైనా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి వచ్చింది అనుకోండి, పోనీ లక్షల్లో ఒక బేబీనే అనుకోండి, దాని బదులు ఒక సిజేరియన్ ఎక్స్ట్రా చేస్తే ఏమవుతుంది? ఇండికేషన్ ఉంటేనే చేస్తున్నాం మనం. సో నేనైతే కొంచెము కాంప్లికేషన్ ఉంది అంటే మోర్ ఆఫ్ సిజేరియనే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే కాంప్లికేషన్ మనం డీల్ చేయం, లైఫ్ లాంగ్ బేబీని మనం చూస్తే మనం చాలా కష్టం. నేను అలాంటి బేబీస్ని కూడా చూసాను, హైపాక్సిక్ బేబీస్. జస్ట్ మా డాక్టర్ ఫ్రెండ్ వాళ్ళ డాక్టర్ అమ్మాయి వాళ్ళ చెల్లెలు బేబీ. సో ఆ వాళ్ళకంటే ఇప్పుడు 20 years ఆ బేబీకి స్టిల్ యూరిన్ కానీ మోషన్ కానీ వాళ్ళే ఎత్తాలి. లైఫ్ లాంగ్ పెయిన్ అండి పేరెంట్స్కి. సో దాని బదులు కొంచెం ఫ్లెక్సిబుల్ టువర్డ్స్ సిజేరియన్ అని చెప్తున్నాను నేను. అందరికీ సిజేరియన్ చేయమని కాదు, బట్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉండాలి.
ఓకే.
మీరు బ్యాక్ పెయిన్ అంటున్నారు, దాని బదులు ఆ బేబీ బదులు ఆ బ్యాక్ పెయిన్ మేలు. బట్ బ్యాక్ పెయిన్ దానికి సంబంధం లేదు. బట్ ఇంజెక్షన్, స్పైన్ ఇంజెక్షన్ ఇస్తారు అంతా. ఇప్పుడంతా చిన్న నీడిల్స్ అసలు.
మనం నీడిల్ సైజ్ ఎంత చిన్నగా ఉంటే అంత డ్యామేజ్ తక్కువ ఉంటుంది మీకు. అందువల్ల బ్యాక్ పెయిన్ ఏం లేదు. మ్యాక్సిమం ఏమవుతుంది, సిజేరియన్ తర్వాత రిలాక్స్ అయిపోతారు. సర్జరీ అయింది కదండి, ఫుల్ ప్యాంపర్ చేసేస్తారు, రిలాక్స్ అయిపోతారు.
అవును.
ఆ టైంలో లావ్ అయిపోతారు. అందరూ ఏంది సర్జరీ వల్ల అంటారు, సర్జరీ చేసా లావ్, అది కాదు, రిలాక్స్ అయిపోతారు. మళ్ళీ ఎవరు యాక్టివిటీస్కి వెళ్తారు, ఎవరు ఎక్సర్సైజ్కి వెళ్తారు, ఎవరు చేయరు. మళ్ళీ 3 months 4 months అవగానే బేబీని డే కేర్ వేయడం, మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవడం. ఇప్పుడు అసలు యాక్టివిటీ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏమీ లేదు. ఇప్పుడు నేను ఇప్పుడు కూడా నేను యోగాకి వెళ్ళి వస్తాను 1 అవర్ మార్నింగ్. ఎందుకంటే మన హెల్త్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను 45, 43, మన హెల్త్ మనం చూసుకోవాలి. సో బ్యాక్ పెయిన్ దానికి రిలేటెడ్ కాదు. తర్వాత ఏమంటే ప్రెగ్నెన్సీలో బాగా వాడతారు, బాగా చూసుకుంటారు.
సంబంధం లేదు.
మా పేరెంట్స్ కానీ, ఇన్లాస్ కానీ, హస్బెండ్ కానీ ఐరన్ టాబ్లెట్స్ దగ్గరుండి వేపిస్తారు. ఒక్కసారి డెలివరీ అయితే మదర్ సెకండరీ అయిపోతుంది, బేబీ ఇంపార్టెంట్. అసలు ప్రెగ్నెన్సీ కంటే డెలివరీ తర్వాత చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ప్రెగ్నెన్సీలో వేసుకున్నా వేసుకోకపోయినా టాబ్లెట్స్ డెలివరీ తర్వాత ఆ పాలు ఇచ్చే టైంలో కానీ ఆ కాల్షియము, ఐరన్ అవన్నీ మిల్క్ ద్వారా బేబీ ట్రాన్స్ఫర్ అవుతాయి. సో ప్రెగ్నెన్సీలో తీసుకున్న దానికంటే డబుల్ తీసుకోవాలి. ఫుడ్ కానీ పచ్చం పెడతారండి, నీళ్ళు ఇవ్వరు, గొడ్డు కారం పెడతారు. చాలామంది హీల్ అవ్వకొస్తారు. నాకు ఆ స్కార్ చూస్తేనే తెలిసిపోతుంది, నువ్వు పథ్యంలో ఉన్నావు కదా అంటారు, తెలిసిపోతుంది నాకు. సో నా పేషెంట్స్ మ్యాక్సిమం ఎవ్వరు ఇప్పటి వరకు ఇన్ఫెక్షన్స్ ఎవరో అరాకొరా తినమనే చెప్తాను, అన్నీ తినాలి, హీల్ అవ్వాలి. ఇంతకుముందు మనకు యాంటీబయాటిక్స్ ఉండేవి కాదు. సో అప్పట్లో పత్యాలు గిత్యాలు చెప్పేవాళ్ళు. మంచి మంచి యాంటీబయాటిక్స్ ఉన్నాయి అసలు
సో ఏ ఫుడ్ అయినా తీసుకోవచ్చు, రెగ్యులర్ నార్మల్ ఫుడ్
తీసుకోవాలి. అప్పుడే మీకు హెల్దీ మిల్క్ వస్తుంది, హెల్దీ బేబీ, మీరు హెల్దీగా ఉంటారు. సో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఒక 1 మంత్ ఐరన్ కాల్షియం వేస్తారు, తర్వాత వెయ్యరు అసలు. సో వాళ్ళు పాలు ఇచ్చిన రోజులు ఐరన్ కాల్షియం వేసుకోవాలి. They should take care, belt వేసుకోవాలి. ఎంత బాగా చూసుకుంటే కాంప్లికేషన్స్. నాకు సిజేరియనే, నేను ఫిట్గానే ఉన్నా, నాకు బ్యాక్ పెయిన్ లేదు, ఏం లేదు. సో వాళ్ళు ఎంత బాగా లైఫ్ స్టైల్ ఎంత బాగా చూసుకున్నారు, ఎంత బాగా సప్లిమెంట్స్ వేశారు, దాన్ని బట్టే ఉంటుంది. సో ఏదో సిజేరియన్ చేశారు బ్యాక్ పెయిన్ అని సంబంధమే లేదు.
ఓకే.
మెయిన్ ఏంటంటే మనకు ఒకసారి ఆపరేషన్ తర్వాత మళ్ళీ ఆపరేషనే అవుతుంది, అదొక ప్రాబ్లమ్. మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా గర్భసంచి తీయాలన్నా కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, కొంచెం అతుకులు రావడం అంతేగాని.
ఓకే.